శ్రీ రేణుకా ఎల్లమ్మ ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శంకర్ ఈశ్వర్ బజార్ నుండి సైదాబాద్ వరకు ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. పూటా ట్రాక్టర్లు రోడ్లపై తిరగవద్దని, రాత్రి వేళల్లో మాత్రమే పనులు చేసుకోవాలని సైబరాబాద్, రాచకొండ, హైదరాబాద్ పరిధిలో ఆదేశాలు ఇవ్వడం తమకు ఇబ్బందికరంగా మారిందని ట్రాక్టర్ డ్రైవర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి వేళల్లో కాలనీలలో ట్రాక్టర్లు తిరగడం వల్ల ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుందని తెలిపారు. ఉదయం వేళలో ట్రాక్టర్లు నడిపించుకోవటానికి అనుమతి ఇవ్వాలని సైదాబాద్, రాచకొండ, హైదరాబాద్ సిపిలను కోరారు. అనుమతించకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఈఎంఐలు కుటుంబాన్ని పోషించుకోలేని స్థాయికి వెళ్లవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సీజ్ చేసిన ట్రాక్టర్స్ ను విడుదల చేయాలని కోరారు.
గౌరవనీయులైన సైబరాబాద్ సిపి మరియు రాచకొండ సిపి గారికి తెలియజేయనిది ఏమనగా, ట్రాక్టర్లని నో ఎంట్రీ టైంలో నడపొద్దని అంటున్నారు. డే టైంలో డే టైంలో నడపొద్దు అంటున్నారు. ఓన్లీ రాత్రి టైంలోనే నడప అంటున్నారు. రాత్రి వేళలు అయితే మాకు కుదరట్లేదు. డే టైంలోనే ఒక డే టైంలోనే నడుపుకోవాల్సిందిగా మేము అందరం నిర్ణయించుకుంటున్నాం. దయచేసి పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని మా వెహికల్స్ని నడవ నడవవలసిందిగా కోరుతున్నాం. సిపి గారికి తెలియజేస్తున్నాం విలేజ్ పత్రికా ముఖంగా.
అంటే రాత్రి
నైట్ టైంలో జాబ్ చేసే వాళ్ళు వచ్చి పడుకుంటారు. వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగించడం వల్ల భంగం వాటిల్లుతుంది. వాళ్ళు ఏదన్నా మా పైన ఒత్తిడి చేస్తారు చేయొద్దని. ఆ విధంగా మా ఉపాధి కో ఆల్రెడీ చేస్తున్నారు, మా ఉపాధి కోల్పోతుంది ఆ విధంగా. దయచేసి సిపి గారికి విజ్ఞప్తి ఏమనగా, మా ట్రాక్టర్లని మినీ మినీ టిప్పర్లని నో ఇంటి నై నో ఎంట్రీ టైం నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాము.
భారీ వాహనాల నుంచి కూడా తొలగించవలసిందిగా
భారీ వాహన భారీ వాహనాల నుంచి కూడా తొలగించవలసిందిగా కోరుతున్నాము. సిపి గారికి చేసి ఆల్రెడీ సీ సీజు కొన్ని వెహికల్స్
ఇప్పుడు ఏమైనా మీ వెహికల్స్ ఏమైనా సీజ్ చేసిరా? కేసులు పెడుతున్నారా?
ఒకరొకరు మాట్లాడు.
ఆల్రెడీ కొన్ని పది వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అవి ఆర్టీ ఆఫీస్లో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. మలక్పేట పిఎస్లో కూడా కొన్ని ఉన్నాయి. దయ కంచన్బాగ్లో కంచన్బాగ్ పరిధిలో కూడా కొన్ని ఉన్నాయి. దయచేసి వాటిని విడుదల చేయవలసిందిగా కోరుతున్నాము.
అంటే ఇప్పుడు సీజ్ చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మీ వందల మంది లేబర్ ఉపాధి కోల్పోవడం జరిగిందండి.
మాకు మా ఆర్థిక పరిస్థితి ఉపాధి కోల్పోవడం జరుగుతుంది ఉపాధి కోల్పోవడం జరుగుతుంది. యజమానులకు, డ్రైవర్లకు, వారి కుటుంబాలకు కూడా ఆర్థికంగా చాలా దెబ్బతినే అవకాశం ఉంటుంది. దయచేసి మా పని యథావిధిగా మాకు పర్మిషన్స్ ఇచ్చి మా పని మా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అనగా మా వాహనాలు ఉదయం పూటనే నడుస్తుంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఐదు గంటల వరకు నడుస్తుంటాయండి. మేము ఏమైనా అవుట్ అవుటర్ కర్స్ ఏరియా అవతల మన సిటీ నుంచి అవుటర్ కర్స్ ఏరియాలోనే నడిపించుకుంటాము. ఏంటంటే అది ట్రాఫిక్ ఎలాంటి ఇది డిస్టర్బెన్స్ లేకుండా నడుపుకుంటాము. మా మా తోటి ట్రాక్టర్లకు ఒక రెండు వందల మంది ఉపాధి కూలీలు ఉన్నారండి. వాళ్ళు కూడా ఈ ట్రాక్టర్లు తీస్తేనే నడుస్తాయి. నైట్ పూట లేడీస్ మాత్రం రారండి. మేము ఏమైనా అడవిలో పొంటి అయినా ఏమైనా మట్టి ఉంటే కొట్టుకుంటాము. లేడీస్ వాళ్ళు చేస్తే ఏమైనా పాములు అవి ఇవి ఉంటాయని నైట్ పూట రారు. ఇక డే నైట్ చేయాలనుకుంటే మళ్ళీ డ్యూటీ పోయే వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుందని వాళ్ళు రెండు రోజులు చూసినామండి. వీళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు నైట్ చేసుకోండి అని. చేసుకున్న తర్వాత చేస్తే డ్యూటీ పోయి వస్తున్నాం బాబు, అది హార్ట్ పేషెంట్లు ఉంటారు, వద్దు బంద్ చేసేయండి అని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు కంప్లైంట్ డేలో నడచొద్దని వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఇక మేము రోడ్డున ట్రాక్టర్లు పెట్టుకొని ఫైనాన్స్ పెట్టుకొని మాకు ఎట్లా వెళ్ళాలండి చెప్పండి. సిపి గారికి సిపి గారు తీసుకుపోయి మా పరిష్కారం సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
దయచేసి వరకు రవాణా శాఖ మంత్రి దీని ముఖ్యమంత్రి శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాం సార్.
ర్యాలీ తీస్తున్నాము.
మీ మీ మీ
శాంతియుతంగా
ఈ సరూర్ నగర్
మీ
సరూర్ నగర్ నుంచి వెళ్ళి సంతోష్ నగర్, ఎల్బీ నగర్ వరకు
నుంచి సంతోష్ నగర్ వరకు, ఎల్బీ నగర్ వరకు
మీ అసోసియేషన్ పేరు ఏం పేరు?
శాంతియుతంగా శ్రీ రేణుక ఎల్లమ్మ tractor union association, Saroor Nagar, Karmanghat.
యూత్ అసోసియేషన్ tractor association వారి తరఫున.